ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నీ మొదటి శత్రువును మరిచిపోవద్దు. నేటి ధ్యానం కొరకు ద్వితీయోపదేశకాండము 25వ అధ్యాయం 19వ వచనము ఆఖరి వాక్యాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తరువాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయవలెను, ఇది మరిచిపోవద్దు. మోషే ఇశ్రాయేలీలతో స్పష్టమైన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఇది మరిచిపోవద్దు. దేనిని మరిచిపోకూడదు అంటే అమాలేకీయుల పేరును ఆకాశము క్రింద నుండి తుడిచివేయుట మరిచిపోవద్దు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు, ఏశావు మరియు యాకోబు. అమాలేకు ఏశావు యొక్క మనవడు. యాకోబు మరియు యాకోబు సంతానము దేవునికి ప్రియమైన వారిగా ఉంటే, ఏశావు మరియు ఏశావు యొక్క సంతానము దేవుని పిల్లలకు శత్రువులుగా మారారు. యాకోబు మరియు యాకోబు సంతానము 70 మంది యోసేపు కాలములో గోషెను దేశానికి వెళ్ళి కరువులో వారు పోషించబడ్డారు. అలా వెళ్ళిన యాకోబు సంతానము 430 సంవత్సరాలు అక్కడే ఉండిపోయారు. 400 సంవత్సరాల బానిసత్వం తర్వాత వారు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. వారు బయటకు వచ్చేసరికి 6 లక్షల మంది పురుషులుగా అభివృద్ధి చెందారు. ఇంతలో మరోవైపు అమాలేకీయులు కూడా అసాధారణంగా పెరిగారు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చినప్పుడు అన్నదమ్ములైన అమాలేకీయులు ఇశ్రాయేలీలకు నీరు ఆహారము అందివ్వకుండా వారు రెఫీదీములో దిగినప్పుడు నీరు లేని పరిస్థితుల్లో అంతర్గతంగా దేవునిపై సనుగుతూ బలహీనపడిన పరిస్థితుల్లో అదును చూచుకొని అమాలేకీయులు అలసిపోయిన ఇశ్రాయేలీలపై పడి వెనుకనున్న బలహీనులందరినీ హతము చేశారు. ఆ రోజే మోషే పర్వతమెక్కి తన చేతులను ఆకాశం వైపు ఎత్తి ఉంచగా యెహోషువ అమాలేకీయులతో యుద్ధము చేసి అమాలేకీయులను తరిమి వేశాడు. ఆ రోజే అనగా నిర్గమకాండము 17 అధ్యాయం 14 వచనంలో అమాలేకీయుల పేరును తుడిచి వేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈరోజు అమాలేకీయులను గురించి మనం గూగుల్లో సెర్చ్ చేస్తే 2700 సంవత్సరాల క్రితమే ఆ పేరు తుడిచి పెట్టబడిందని మనము గ్రహిస్తాం. అదే ఇశ్రాయేలీ దేశం అయితే బలమైన దేశముగా మిగిలిపోయినది. ప్రియులరా, అమాలేకు సమూలంగా నిర్మూలించబడటము ద్వారానే ఇశ్రాయేలు దేశం బలమైన దేశముగా మిగిలిపోయినట్లు అమాలేకు అనబడినటువంటి శరీర ఇచ్చలను మనము సమూలంగా తొలగించుకున్నప్పుడే ఆత్మలో బలపడగలం. చాలా మంది జీవితాల్లో కొన్ని ఆధ్యాత్మిక విలువలు, విధానాలు బలహీనపరచబడ్డాయి. ప్రార్థనా జీవితం అడుగంటుకుపోయింది, దాతృత్వము బలహీనమైపోయింది, సంఘ సహవాసము బలహీనమైపోయింది, వ్యక్తిగత పరిశుద్ధత బలహీనమైపోయింది. ఏ ఏ విషయాలలో మనము బలహీనమైపోయామో ఆ బలహీనమైన వాటిని చంపివేసేది మన శరీర ఇచ్చలు అనబడిన అమాలేకు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు సార్దీసులో ఉన్న సంఘానికి చెబుతూ, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరుచుము అని హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియులారా, అంతరించిపోతున్న ఆధ్యాత్మిక విలువలను బ్రతికించుకోవటానికి జాగ్రత్త కలిగి ఉండాలి. వాటిని సమూల నాశనం చేసేది మన శరీర ఇచ్చలే అని తెలుసుకొని దేవుని బిడ్డలమైన మనం శరీర ఇచ్చలను పూర్తిగా తుడిచిపెట్టు వరకు విశ్రమించకూడదు. అపోస్తులైన పౌలు తన ప్రారంభ దినాల్లో తన శరీరముతోనే పోరాడవలసిన పరిస్థితి వచ్చినట్లు, ఆ పోరాటంలో అనేక సార్లు అపజయాన్ని చవిచూచినట్లు గ్రహించి, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడనో, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును అని కేకలు వేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24వ వచనం. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం గలతీలకు రాసిన పత్రిక 5:24 ప్రకారం మనము సిలువ వేసి సమూల నాశనం చేయవలసినది మన శరీర ఇచ్చలు. అందుకే ఇది మరిచిపోవద్దు అని చదవబడిన మూల వాక్యంలో మోషే ఇశ్రాయేలీయులను హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. పాపాన్ని తుడిచిపెట్టే విషయాన్ని మర్చిపోకూడదు. క్రీస్తు సారూప్యాన్ని పొందుకొనుటకై మన శరీర ఇచ్చలన్నిటినీ తుడిచివేయుట మరిచిపోకూడదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యము వినుచుండగా మా వీక్షకుల యొక్క జీవితాల్లో శరీరిచ్చలు ఇంకా పనిచేస్తూ ఉంటే వారు తమ శరీరములను పవిత్రపరుచుకొని శరీరేచ్ఛలను విడిచిపెట్టి సంపూర్ణ మగుటకు సాగిపోయే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.